Hello home makers, welcome back to our channel The Home Maker. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ నిల్వ పచ్చడి అండి, అదే ఊరగాయ పచ్చడి. సొరకాయ ఊరగాయ పచ్చడి ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే సొరకాయ చెట్టుకే ముదిరింది తీసుకోవాలండి. బాగా కాకుండా ఒక మీడియంగా ముదిరింది కట్ చేసుకోవాలి చెట్టు నుంచే. ఈ ముదిరిన సొరకాయని బాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. కత్తిపీటతో, చాకుతో అయితే అవ్వదు, కత్తిపీటతోనే ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. దాన్ని మూత పెట్టేసి స్టవ్ మీద హై ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించాలి ఈ ముక్కల్ని. మీరు ముక్కలు కట్ చేసేటప్పుడే కత్తిపీట, సొరకాయ ముక్కలు అన్నీ గుడ్డతో తుడిచి క్లీన్గా కట్ చేసుకోండి. ముక్కలను అయితే కడగకూడదు. ఇట్లా మధ్య మధ్యలో ముక్కల్ని కదిలిస్తూ ఉండాలి. ఈ ముక్కలన్నీ బాగా ఉడికిపోవాలండి. సగానికంటే తక్కువ అయిపోవాలి. ఉడికి ఉడికి చాలా టైం పడుతుంది. ఇదిగో ఇలా ఉడికిపోవాలి ముక్కలు. ముక్కలు ఉడికిపోయాక దీంట్లో చింతపండు పెట్టాలండి. ఇప్పుడు ఇవి 2 కేజీలు ముక్కలు కదా, దీంట్లో నేను పావు కేజీ చింతపండు పెట్టాను. తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ మెంతిపిండి, 100 గ్రామ్స్ చిన్నులపాయలు, ఒక 50 గ్రామ్స్ మామిడల్లం తీసుకున్నాను. మామిడల్లం ఆప్షనల్. ఇప్పుడు ఇవన్నీ మనం గ్రైండర్ వేసేద్దాము. చింతపండు కలిపిన సొరకాయ ముక్కల్ని ఫస్ట్ గ్రైండర్లో వేసుకోవాలండి. తర్వాత దీంట్లో మనం ఉప్పు కారం సరిపడా వేసుకోవాలి. దీనికోసం నేను 300 గ్రామ్స్ ఉప్పు తీసుకున్నాను, కారం 150 గ్రామ్స్. ఇవన్నీ 2 కేజీలు సొరకాయ ముక్కలు. సొరకాయ ముక్కలు కట్ చేశాక మీరు కొలత వేసుకొని ఇవన్నీ పోసుకోవాలి. 300 గ్రామ్స్ ఉప్పు, 150 గ్రామ్స్ కారం, ఈ రెండు వేసాను గ్రైండర్లోనే. ఈ ఉప్పు కారము సొరకాయ ముక్కలు కలిపేసి మిక్సీ గ్రైండర్ పట్టేయాలి. ఇలా ముదిరిపోయిన సొరకాయ అయితేనే ఊరగాయ పచ్చడికి బాగుంటుందండి, లేకపోతే బాగోదు. లేతదైతే. మేము ఈ సొరకాయ చెట్ల నుంచే కోసుకున్నాము, మార్కెట్లో దొరికితే దొరకచ్చు, ఏమో తెలీదు. ఇది టమాటా పచ్చడిలాగే ఉంటుందండి చూడటానికి, కానీ టేస్ట్ అర్థమైద్ది సొరకాయ పచ్చడి. ఇంకొకటి, ఇది ఇలా ఉప్పు కారాలు కాకుండా మన దగ్గర కారపచ్చడి తొక్కు ఉంటుంది కదా, దాంతో కూడా పెట్టుకోవచ్చు. అది వేసేటప్పుడు ఓన్లీ ముక్కలు, చింతపండు, ఉప్పు కారాలు అవన్నీ వేయకూడదు. డైరెక్ట్గా కారపచ్చడి వేసేస్తే దాంట్లోనే ఉంటాయి కాబట్టి అది వేయవసరం లేదు అవి. ఇప్పుడు ఇందులో చిన్నులపాయలు మనం రెబ్బలుగా ఒలుచుకున్నాం కదా, ఆ చిన్నులపాయలు, 2 టేబుల్ స్పూన్స్ మెంతిపిండి, మామిడల్లం అవన్నీ వేసేసుకుందాము. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా గ్రైండర్ అవ్వాలండి. మంచిగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండర్ అయిపోవాలి. మనం కారపచ్చడి తొక్కు తీసుకుంటే దాంట్లో మెంతిపిండి, చిన్నులపాయలు అవి కూడా వేస్తాం కాబట్టి అవి కూడా వేయవసరం లేదు. డైరెక్ట్గా ఉడకపెట్టుకున్న సొరకాయ ముక్కలు ఆ పచ్చడి వేసేసుకొని గ్రైండర్ పట్టేసుకుంటే ఆర్ మిక్సీ పట్టేసుకున్న మీకు ఈజీగా అయిపోయిద్ది. అంతే అండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాము. ఇవన్నీ వేసాక పచ్చడి బాగా మెదిగిపోవాలి గ్రైండర్లోనే. అప్పుడు మనం తోడేసుకొని ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు, లేదా మీకు కావాలంటే ఒకసారి పెట్టుకోవచ్చు. ఈ పచ్చడి కూడా 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, విడిగా అయినా ఉంచేసుకోవచ్చు. అదండి, పచ్చడి బాగా మెదిగిపోయింది. ఇంకా గ్రైండర్లో నుంచి బౌల్లోకి తీసేసుకోండి. 2 కేజీలు సొరకాయ ముక్కలకైతే పచ్చడి ఇలా వచ్చిందండి. తాలింపు ఇవన్నీ పెట్టేసరికి ఇది 2, 2.5 అలా అవుతుంది పచ్చడి. నేనైతే తాలింపు వేయటం వీడియో తీయలేదండి. మీరు ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే అంతా ఒకసారి వేసుకోవచ్చు. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.